Hi, welcome back. నా పేరు మురళి. ఈరోజు మేము సివిల్ డిఫెన్స్ వాళ్ళకి ఇక్కడ కోర్సు అవుతుంది vishakapatnamలో. ఒకవేళ ఎగ్జాంపుల్ ఎక్కడైనా బిల్డింగ్ కింద పడిపోయినప్పుడు కానీ కొలప్స్ అయ్యేటప్పుడు మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీని గురించి ఈ వీడియో చెప్తాను. చెప్పే ముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళందరూ కూడా పైరు వాళ్ళు అనమాట. వీళ్ళకి ఏంటంటే మోక్ ఎక్సర్సైజ్ లాగా మేము వీళ్ళకి ఇదంతా రియల్ కాదు, ఎగ్జాంపుల్గా ఎక్కడైనా బిల్డింగ్ కొలప్స్ అయ్యేటప్పుడు ప్రజలందరూ కింద ఉండిపోతారు కదండి. అట్లాంటప్పుడు లేదా ఏదైనా బాంబు కానీ అట్లాంటప్పుడు బ్లాస్ట్ అయ్యేటప్పుడు దానికి తట్టుకునే విధంగా నెక్స్ట్ ప్రజలందరూ కింద పడిపోయి అస్తవ్యస్తంగా అంటే బిల్డింగ్ల మీద పడిపోవడము, అట్లాంటప్పుడు మనము మన దగ్గర అప్పుడు ఎక్విప్మెంట్లు ఏమీ లేవు, ఫస్ట్ ఎయిడ్ మనకి కొంచెం కొంచెం తెలుసును. అట్లాంటి పరిస్థితుల్లో మనం ప్రజల్ని ఎలా హెల్ప్ చేయాలి, ఆ కాన్సెప్ట్ మీద మేము వీళ్ళకి చెప్పడం జరిగింది. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరైనా ఎక్కడైనా పడిపోతే మనం ఫస్ట్ ఎయిడ్ వాళ్ళు చేయాలంటే ఫస్ట్ ఎక్కడైతే ప్రమాదం జరిగిన వ్యక్తి పడి ఉన్నారో ఆ చుట్టుపక్కల ఐటమ్ అంటే హజార్డ్ మెటీరియల్ అంటే వేస్ట్ మెటీరియల్ అని తీసి పక్కకు పెట్టాలి. అతనికి అంటే కాన్షియన్స్ అంటే తెలివై ఉన్నాడా, తెలివిలోటు ఉన్నాడా, తెలివిలోటు లేడా, అంటే కాన్షియన్స్ అన్కాన్షియస్ అని చూడాలి. కాన్షియన్స్ లేకపోతే అతనికి కాన్షియన్స్ అయినట్టుగా మనము ఒకసారి అతనికి ఏ are you okay అని చెప్పాలి. నెక్స్ట్ ఇంతకు ముందే మనం ఏంటంటే అంబులెన్స్కి ఫోన్ చేసి చెప్పాలి, ఇక్కడ ప్రమాదం జరిగింది, ఈ ప్రమాదం జరిగిన ప్లేస్లో మేము ఉన్నాము, మీరు తక్షణమే ఇక్కడికి రావాలని, మీరు వచ్చిన వరకు నా నెంబర్ ఇదేనని చెప్పి మనము వాళ్ళకి చెప్పాలి. ఆ తర్వాత మనకి తెలిసిన ఫస్ట్ ఎయిడ్ని మన దగ్గర ఉన్న మెటీరియల్ తోటి వాళ్ళకి ఏంటంటే ఆ జాగా నుంచి వేరే ప్లేస్కి తీసుకుని వెళ్ళాలి. వాళ్ళకి ఈ ఫస్ట్ ఎయిడ్ చేయడం స్టార్ట్ చేయాలి అంబులెన్స్ వచ్చిన వరకే. అందరికి కూడా స్ట్రెచ్చర్ లేకపోతే మనం ఇంప్రవైజ్ స్ట్రెచ్చర్స్ కింద వీడియోలో నేను చెప్పాను, అంటే కంబలతోటి కానీ లేకపోతే ఏవైనా రెండు కర్రలతోటి తాడుతోటి కట్టేసి అట్లాగనే మనము చేయవచ్చును. ఒక స్ట్రెచ్చర్స్ విధంగా మనము తయారు చేసుకొని ఎవరైతే ప్రాబ్లంలో ఉన్నారో, ఎవరైతే ప్రమాదంలో ఉన్నారో వాళ్ళకి ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి తీసుకుని వెళ్ళి వాళ్ళకి అంటే ఏదైనా కాళ్ళ మీద కింద దెబ్బ కానీ లేకపోతే కళ్ళు కొంతమందికి రాడ్డు లోపల దిగిపోవడము, అట్లాంటప్పుడు ఏ పరిస్థితుల్లో ఎగ్జాంపుల్ రాడ్డు లోపల దిగిపోయింది, ఒక డొనోట్ లాగా అంటే ఒక మనం చూడండి పూర్వము సుమ్మలాగా పెట్టుకుని వాటర్ తేవడము, బుర్ర మీద పెట్టాలి కానీ వీళ్ళు ఆడవాళ్ళు, అట్లాగే మనము అక్కడ కొంచెం గాజు పీస్ తీసుకొని లేదంటే బ్యాండేజ్లు అవి ఒక సుమ్మలా తయారు చేసుకుని, అంటే రౌండ్గా ఒక ఎగ్జాంపుల్ ఒక గారిలాగా తయారు చేసుకుని అది do not అంటారు. ఎక్కడైనా ఒకటి తగిలినప్పుడు ఆ మధ్యలోట అది పెట్టేసి ఆ రాడ్ని పెద్ద రాడ్ అయితే కట్ చేసి అవి మనం ఏంటంటే కట్ చేసింది ఆ లోపల పెట్టేసి దానికి కట్టేసిన పర్లేదు అంటే డాక్టర్ వచ్చిన వరకే అవి ఏంటంటే ఏ ప్రమాదం జరగకుండా ఉంటుంది. అదే కన్నుకు తగిలిన ఒక కన్ను ఎగ్జాంపుల్ కన్నుకు తగిలింది, అట్లాంటప్పుడు ఏం చేయాలి? ఆ కన్నుకు తగిలేటప్పుడు రెండు కళ్ళుకి ఒక కన్ను మీద ఏ కన్నుకు తగిలిందో ఆ కన్నుకి మనం ఏంటంటే ఒక కప్పు తీసుకొని, అంటే ఇప్పుడు టీ తాగుతాం కండి అలాంటి కప్పులు తీసుకొని అందులోట తడిది గాస్ ఇప్పుడు కాటన్ ఉంటుంది, కాటన్ పెట్టేసి నెక్స్ట్ రెండు కళ్ళు కూడా అలాగా కప్పేసి చూడండి ఎట్లా కట్టారో. ఇలాగేమో మనం ఏంటంటే అట్లా కట్టుకొని వాళ్ళకి సేఫ్గా మనము అంటే అంబులెన్స్ వచ్చిన వారికే వాళ్ళకి మనం ఫస్ట్ ఎయిడ్ చేయాలి. మనము ఏంటంటే పూర్తిగా డాక్టర్లు కాము, ఏదైనా నిర్ధారించినది అంటే ఇతనికి ఎట్లా ఉన్నది ఏమిటనేది డాక్టరే నిర్ధారిస్తారు. అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే అంబులెన్స్ ఫోన్ చేయాలి. నెక్స్ట్ అంటే ఇప్పుడు మన 4 రకాలుగా రిబ్బన్స్ ఉంటాయి, ఆ రిబ్బన్స్ కూడా కట్టాలి. అంటే ఎక్కువగా ప్రమాదం ఉన్న వాళ్ళకి, అంటే ఎక్కువ మామూలుగా నార్మల్గా ఉన్న వాళ్ళకి అవన్నీ కూడా రిబ్బన్స్ కట్టిన తర్వాత మామూలు వాళ్ళకి ఒకరికి ఎక్కువ ప్రమాదం ఉన్న వాళ్ళకి వేగం తీసుకురావాలి. తర్వాత తర్వాత అలా అలా అదే మామూలుగా తగిలిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి లేటుగా తీసుకొచ్చినా నో ప్రాబ్లం. చూడండి ఇట్లా బిల్డింగ్లో కింద పడిపోయినప్పుడు అవన్నీ అజెట్ మెటీరియల్ చెప్పాను కదా, ఫస్ట్ అజెట్ మెటీరియల్ని బయటకు తీయాలి. తర్వాత ఆమెకు మొత్తం ఫైనల్ కార్డు ఇరిగిపోయింది, ఎట్లా తీయాలి అవి కూడా ఉన్న వాళ్ళకి తీసి మనం చాలా జాగ్రత్తగా ఒక కంబల్లోటి కానీ ఏదైనా ఒక దీనిలోటి పెట్టేసి వాళ్ళకి ఏంటంటే బయటికి తీసుకురావాలి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది మనకి లైఫ్లో ఎక్కడైనా ఉపయోగపడుతూనే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఎయిడ్ మనకు తెలియటప్పుడు ఎవరికైనా హెల్ప్ చేసే విధంగా మనము ఉండాలన్నమాట. చూడండి ఈ అదే అక్కడ తీసిన వాళ్ళకి ఎలాగంటే టీచర్ మీదకి ఇప్పించి వాళ్ళకి ఏంటంటే కిందకి తీసుకురావడము, నెక్స్ట్ సిపిఆర్ ఇవ్వడము, ఇలాగా ఇలా ప్రాబ్లం అయిన వాళ్ళకి కట్లు కట్టడము. సిపిఆర్ చాలా ఇంపార్టెంట్ అండి. నేను చాలా వీడియోలో కూడా నేను చెప్పాను. ఈ మధ్యకాలంలో సిపిఆర్ వల్ల మన దేశంలో కొన్ని లక్షల మంది చనిపోతున్నారు. అంటే గుండెపోటు వల్ల సరైన సమయంలో మనం సిపిఆర్ ఇవ్వక చాలామంది లక్షల్లో మన దేశంలో అయితే చనిపోతారు. ఇప్పటికైతే మన దేశంలోన 16% 17% పెరిగిపోయిందండి ఈ కార్డియాలజీ పల్మరోస్ రిజిస్ట్రేషన్ అనేది. అందుగురించే చాలా జాగ్రత్తగా మనము ఏదైనా ఏ పని చేసినా వాళ్ళకి ప్రమాదం ఉండకూడదు, మనకు ప్రమాదం ఉండకుండా ఇవన్నీ చేయడానికి అవాయిడ్ చేయడానికి మనము చేయాలి. చూడండి ఇట్లాగా పడేటప్పుడు మీద అజార్డ్ మెటీరియల్ పెట్టినప్పుడు అవి అంటే అతనికి ఏ ప్రమాదం లేకుండా మనం ఫస్ట్ అవి అవాయిడ్ చేయడానికి మనం చూసుకోవాలి. అదేవిధంగా వాళ్ళకు కూడా జాగ్రత్త తీసుకురావడానికి బయటికి తీసుకురావడానికి మనము ట్రై.